చిత్తూరు జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి రవిరాజు మే ముప్పై ఒకటిన ఉద్యోగ విరమణ చేయనున్న సందర్భంగా మంగళవారం జిల్లా వైద్యాధికారి కార్యాలయంలో ఉద్యోగులు, సిబ్బంది రవిరాజును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ప్రభావతి మాట్లాడుతూ రవిరాజు విధి నిర్వహణలో నిర్లక్ష్యం లేకుండా బాధ్యతతో పనిచేశారన్నారు. నిర్దేశించిన లక్ష్యాలను ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూ వైద్య ఆరోగ్య శాఖకు మంచి పేరు తీసుకువచ్చారని కొనియాడారు. తాను జిల్లా వైద్యాధికారిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారన్నారు. పదవీ విరమణతో తమకు లోటు ఏర్పడిందన్నారు. ఆయన అందరికీ ఓ ఆదర్శమైన అధికారిగా పనిచేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్షయ నివారణ అధికారి doctor Venkataprasad, Nellore D M and H O తదితరులు పాల్గొన్నారు.
సార్ సమక్షంలో రవిరాజ్ సార్కి ఫంక్షన్ జరుగుతోంది. నేను వెరీ హ్యాపీ. రవిరాజ్ సార్ గురించి చెప్పాలంటే is a dedicated man and it is a public service oriented person. ఓపెన్గా చెప్పాలంటే అంతే. కొంతమంది కార్పొరేట్ హాస్పిటల్ పోయి డబ్బులు సంపాదించాలా ఏదో ఉంటుంది, కానీ నా కొంచెము పబ్లిక్ అంటే పూర్ పీపుల్కి ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన అయితే ఎక్కువ ఉంది ఆయన దగ్గర. అది మాత్రం వెరీ గుడ్. మాలాంటి టీబీ ప్రోగ్రాంలో ఆయన సార్ పనిచేశాడు, కొంచెం మాకు కూడా అది యూజ్ అయింది. మేము కూడా నిన్న కూడా కేసు డిస్కషన్ జరిగింది, దాని గురించి కూడా మాకు కూడా చాలా ఇదైనాం. కానీ సారు ఇన్స్పిరేషన్ ఎక్కడ నెల్లూరుకి ప్రాకింది చెప్పాలంటే. ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఒక జిల్లా వదిలి ఇంకొక జిల్లాకు వచ్చి you go and meet Raviraj, how has done, you collect like that అని చెప్పడం అనేది it's very good appreciate thing. అది నేను అది మర్చిపోను.
నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా సార్ ఎంతో సపోర్టింగ్గా ఉన్నారు నాకు. సార్ మాకు senior, so just like a brother నాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. సార్, మీకు నేను ఏదైనా అంటే మిమ్మల్ని వెళ్లకుండా ఎందుకు చేశానంటే నాకు నా సెల్ఫిష్నెస్ అది, నాకు మీరు సపోర్టింగ్గా ఉండాలి. ఇప్పుడు నిన్న ఇప్పుడు ప్రతి పి పీసీపీఎన్డిటీ కానీ ఏదైనా మీటింగ్స్ ఏమైనా జరిగినప్పుడు కూడా అన్నీ కూడా మెటర్నల్ డెత్ రివ్యూస్ అన్నీ జరిగినప్పుడు సార్ ఎంతో కాన్ఫిడెంట్గా కూర్చొని రివ్యూ చేయడం చాలా చక్కగా చేసేవాళ్ళు. So really I miss you sir. మీ తర్వాత నేను ఎలా ఉంటానో నాకు తెలియదు, ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి మాకు ఎలా ఉంటుందో తెలీదు. సో ఎనీహౌ మీకు నేను ఏదైనా హర్ట్ చేసింటే నన్ను ఎక్స్క్యూజ్ చేయండి sir, as a sister. So మీరు అందరూ హ్యాపీగా ఉండాలి. Really you are a nice man, nice gentleman. Me family మీరు అందరూ కూడా హ్యాపీగా మీ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీ అండ్ హెల్తీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Uh, Thanks to D M H madam and D M H O from Nellore and all program officers and staff. అందరికీ నా మీద అభిమానంతో రిటైర్మెంట్ ఫంక్షన్ గ్రాండ్గా చేశారు. ప్రతి ఒక్కరికి నాకు సహకరించిన, జాబ్లో సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks.